ఎండోస్కోపీ చేయించుకొని అక్కడ నాకు తెలియంది ఏంటంటే నీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. అసలు తాగుతుంది ఇప్పటికి బట్ నేనైతే తాగట్లేదు అనమాట. సింటమ్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీరు చూపించుకోండి డాక్టర్కి అయితే. నడు తింటారనమాట, చుప్పులు చేడోలు అన్నీ ఒక జన గిన్నెలో వేసుకొని ఫుల్గా కుమ్మేస్తారు చూడు నాలాంటి వాళ్ళు. సో నాలాంటి వాళ్ళకి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది కదా మీ ముందుకు వచ్చి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే నాకున్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని నేను ఎలా తగ్గించుకున్నాను అనేది చెప్తాను. ఈ వీడియో మ్యాక్సిమం కొందరికి ఉపయోగపడచ్చు. ఎందుకనంటే చాలామంది ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళకి ఇచ్చే నేను కొన్ని సజెషన్స్ అనమాట ఇవి. సో ఇవేంటంటే ఖచ్చితంగా ఉపయోగపడతాయి మీకు. ఎందుకనంటే ఫ్యూచర్లో ప్రాబ్లం రావచ్చు, లేదు అంటే వచ్చిన ప్రాబ్లమ్ని కొంచెం తగ్గించుకోవడానికైనా ఈ టిప్స్ అయితే మీకు ఉపయోగపడతాయి. జస్ట్ నా సబ్స్క్రైబర్స్కి నేను మంచి చేద్దామని ఈ టిప్స్ అయితే చెప్తున్నాను అనమాట. సో టిప్స్ అని కాదు, నేను ఎలా తగ్గించుకున్నాను అని చెప్తాను. అయితే నాకు గ్యాస్ట్రిక్ అనేది కంప్లీట్గా తగ్గలేదు, ఇదైతే నిజం. ఎందుకనంటే నేను కంట్రోల్లో పెట్టుకున్నాను అనమాట. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ప్రాబ్లమ్ని నేను కంట్రోల్లో పెట్టుకున్నాను. ఒక థర్టీ పర్సెంట్ అనేది కామన్గా ఉంటుంది. గ్యాస్ట్రిక్ వచ్చే వాళ్ళలో ఏంటంటే ఇది లైఫ్ లాంగ్ వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవాలని అంటే కంపల్సరీ మీరు డైట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. డైట్ మీన్స్ ఏం లేదు, మంచి హెల్దీ ఫుడ్, అదేవిధంగా మీకు ఏవి పడుతున్నాయి ఏవి పడట్లేదని లిస్ట్ అవుట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే కొన్ని లిస్ట్ అవుట్ చేసుకున్నాను. నాకు నేనైతే టెస్ట్లన్నీ చేసుకొని ఎండోస్కోపీ చేయించుకొని అక్కడ నాకు తెలియంది ఏంటంటే నీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏదో పెద్ద మీరు అనుకున్నంత అయితే కాదు, కానీ మీకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ కాకపోతే అది ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో. సో అందుకు మీరు ఇప్పటి నుండే కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పారు అనమాట. ఎండోస్కోపీలో కూడా మనకి ఫొటోస్ గట్రా తీస్తారు కదా, స్టమక్లో కెమెరా పెట్టేసి. సో అదేంటనంటే స్టమక్లో చర్మం అనేది బర్న్ అవ్వడము ఇలాంటివి ఉంటాయి అన్నమాట సింటమ్స్. మనం ఏం తిన్నా కడుపు ఉబ్బరంగా ఉంటుంది అండ్ ఎక్కువ తినలేము. అండ్ టైం టు టైం తినకపోయినా మనకి ఏదైనా ఫాస్ట్ ఫుడ్ తిన్నా ఏం తిన్నా కడుపు ఉబ్బిపోతుంది అనమాట. నాకున్న సింటమ్స్ చెప్తున్నాను నేను. కొందరికి తేనుపులు ఉంటాయి, కొందరికి తేనుపులు ఉండవు. నాకైతే తేనుపులు లేవు అనమాట. సో అండ్ నాకు మంట లేదు. నాకేంటంటే ప్రాబ్లం కడుపు ఉబ్బరంగా అయిపోవడము, పొంగిపోవడం లాంటివి ఉన్నాయన్నమాట. అండ్ సైడ్ పెయిన్స్ పెయిన్ వస్తుంటుంది. పెయిన్స్ అయితే ఈ సైడ్ వస్తుంటుంది, ఎక్కువగా ఈ సైడ్ వస్తుంటుంది. అప్పుడు ఆ సింటమ్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీరు చూపించుకోండి డాక్టర్కి అయితే. మీరేం లేదు, ఈ సింటమ్స్ ఏంటంటే కడుపు ఉబ్బరంగా ఉన్నది మెయిన్ సింటమ్ అనమాట. అంటే మనము కొంచెం ఫుడ్ తిన్నా కడుపు ఉబ్బిపోద్ది, అండ్ మనం ఫుడ్ తినకపోయినా కడుపు ఉబ్బిపోద్ది. ఇది ఎప్పుడు ఉబ్బిపోద్ది అంటే ఈవినింగ్ టైమ్స్ ఉబ్బిపోద్ది అనమాట. సో అప్పుడు మనకు గ్యాస్ట్రిక్ ఎఫెక్ట్ అయ్యిందని చెప్పి మీరు ఐడియా ఉంచుకోండి. అప్పుడు అనేది మీరు ఖచ్చితంగా డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. నేను కూడా అలానే అయ్యాను.
అయితే నేను ఎలా తగ్గించుకున్నానంటే, సో నేను వైజాగ్లో ఉన్నప్పుడు నాకు కరెక్ట్ డైట్ ఉండేది కాదు. అప్పుడు ఏంటనంటే నేను ఇక్కడ సీతంపేట వచ్చిన తర్వాత మా అమ్మ కొంచెం కూరలన్నీ కొంచెం కారం తగ్గించడము, సో మామూలు ఇంట్లో ఏదైతే వండుతారో అదే తినేవాడిని. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ మొత్తం అవాయిడ్ చేశాను అనమాట. ఫాస్ట్ ఫుడ్ తింటే వీక్లీ వన్స్ లేదా వన్ మంత్కి ఒకసారి, అది కూడా లైట్గా అనమాట. సో ఏదో ఒక ఒక పది ముక్కలుంటే ఒక ముక్క తిన్నట్టు అలా అనమాట. అంటే నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేయాలి నా వరకు. మీ వరకు అది పడుతుందో లేదో చూసుకోండి. నా వరకు నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి, చాలా వరకు అవాయిడ్ చేయాలి. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పావు కేజీ చికెన్ ఉందనుకోండి, అందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ తినాలి తప్ప సో ఎక్కువ ఎక్కువగా తినేయకూడదు అనమాట, ఉంది కదా అని చెప్పి. అలా తిన్నా సరే నాకు ఇప్పటికీ వచ్చేస్తుంది అనమాట. ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నావు బ్రో అంటే ఫస్ట్లో వాడేవాడిని, ఇప్పుడు ట్యాబ్లెట్స్ ఏమీ వాడట్లేదు. వాడకపోయినా నాకు కంట్రోల్లో ఉంది అని అంటే because of నా నా ప్లానింగ్ ప్రకారం. అయితే మీరు టీని అవాయిడ్ చేయాలి. నేను అదొక మిస్టేక్ చేశాను, టీని ఇప్పటికీ అవాయిడ్ చేయలేకపోయాను. టీ, కాఫీస్ ఇటువంటి వేడి పదార్థాలు ఏవి తినకూడదు అనమాట. కొన్ని కొన్ని పడతాయి, కొన్ని కొన్ని పడవు అనమాట. నేను లిస్ట్ అవుట్ చేసినవి ఏంటంటే, నాకు మీరు మీకు మీరు లిస్ట్ అవుట్ చేసుకోండి, నేను నేను లిస్ట్ అవుట్ చేసుకున్నాను. ఒకటి చింతపండు పడదు, హెవీ కారాలు హెవీ మసాలాలు పడవు, అండ్ అదేవిధంగా పప్పు, మెయిన్ పప్పు అనమాట, పప్పు పడదు. సో ఇటువంటివన్నీ కొంచెం లిస్ట్ అవుట్ చేసుకోండి. నాన్ వెజ్ ఎక్కువ తింటే పడదు అనమాట, తక్కువైనా ఎక్కువైనా పడదు. వీక్లీ వన్స్ అలా తింటే పర్లేదు, అది కూడా చాలా లిమిటెడ్గా తినాలి. వెజిటేబుల్స్ ఏవైనా తినచ్చు, బట్ సాఫ్ట్ ఫుడ్స్ అనమాట. అంటే మనకి హార్డ్గా ఉండేవి కాకుండా. అండ్ రా వెజిటేబుల్స్ కూడా తినకూడదు, అంటే క్యారెట్, మళ్ళీ కీరా, ఇటువంటి రా వెజిటేబుల్స్ కూడా తినకూడదు. కొన్ని లిస్ట్ అవుట్ అయితే మీరు చేసుకోండి. లిస్ట్ అవుట్ చేసుకోవడం వల్ల ఏమంటే మీరు ఏవైతే ఫుడ్స్ తింటున్నారో ఆ ఫుడ్స్ మీకు పడుతున్నాయో లేదో చూసుకోవాలన్నమాట. పడకపోతే తింటే ఇంకా ఎక్కువైపోతుంది. సో ఎందుకంటే మనం లోపలికి వెళ్ళిన తర్వాత రబ్బింగ్ ఉంటుంది అనమాట, కడుపులో మనకు ఆ ఫుడ్ రబ్బింగ్ చేస్తుంది, అంటే ఇలా రాస్తుంటుంది అనమాట. అప్పుడు ఏంటవుతుందంటే ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. చింతపండు మెయిన్ శత్రువు, చింతపండు అయితే అసలు అవాయిడ్ చేయండి. ఇలా నేను ఒక త్రీ మంత్స్ పాటు ఫాలో అయ్యాను అనమాట. ఇంకొకటి బెస్ట్ ఏంటంటే పెరుగు, పెరుగన్నం తినండి. నైట్ టైం తినొద్దు, ఆఫ్టర్నూన్ తినండి. నైట్ టైం ఏంటనంటే డైట్ ఎలా ఉండాలంటే సెవెన్ లోపే మీ ఫుడ్ అనేది కంప్లీట్ అయిపోవాలి. బ్రో ఇదంతా హెల్త్ టిప్స్ ఎందుకు చెప్తున్నావు అని మీరు అడగచ్చు, బట్ నేను క్యూర్ క్యూర్ ఒక సెవెంటీ పర్సెంట్ చేసుకున్నాను కాబట్టి సో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. సో రేపొద్దున ఫ్యూచర్లో వచ్చినా మీ ఫ్యామిలీస్లో ఎవరికైనా వచ్చినా కొంచెం ఈ టిప్స్ అయితే ఉపయోగపడతాయని చెప్పి నేను ఇది చెప్పడం జరుగుతుంది. సో అదనమాట. సో ఈ వీడియో జస్ట్ చెప్తున్నాను మీకు, ఉపయోగపడితే తీసుకోండి అబ్బా, లేకపోతే లేదు. అయితే ఎన్నో పిచ్చి పిచ్చి వీడియోలు చేసాము, అందులో ఇది కూడా ఒక మంచి వీడియో అని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకటి, మన స్టమక్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నదో మనమైతే టెస్ట్లు ముందు పెట్టి చేసుకోండి. అండ్ ఫుడ్ డైట్ విషయానికి వస్తే మార్నింగ్ అనేది ఇంచుమించుగా మీరు టెన్ లోపు అయితే తినేయాలి. రోజు ఒక టైం పెట్టుకుంటే ఆ టైంలో పెట్టే తినేయాలన్నమాట.
మీరు ఆఫ్టర్నూన్ అనేది ట్వెల్వ్కి తినేయాలి, ఈవినింగ్ అనేది సెవెన్ లోపే తినేయాలి. ఇలా మనం పెట్టుకొని మధ్యలో ఏవి నవలకూడదు అనమాట. చుప్పులు, సేగుడలు, జంతికలు ఇలాంటివి నవిలారనుకోండి అంతే, ఇంకా అది ఇప్పటికీ తగ్గదు. నేను అది ఎప్పుడు ఆపానో అప్పుడే నాకు బాగుందనమాట. నేను వైజాగ్లో ఉండేవాడిని. ఇప్పుడు ఏంటంటే ఈ చిప్స్ ఇవన్నీ తెచ్చుకునేవాడిని. చిప్స్, చేవుడలు, పప్పు చేవుడలు, నువ్వులుండలు ఇవి అవి తెచ్చేసి అవైతే అలా నవ్వులు కూడా ఉండేవాడిని అనమాట. అది ఎఫెక్ట్ చూపించేది అనమాట. ఇది ఎందుకు వస్తుంది అంటే మెయిన్ ఫాస్ట్గా తినే వాళ్ళకి వస్తుంది. ఆ విచ్చలవిడిగా ఫుడ్ కౌంట్, క్యాలరీ కౌంట్ లేని వాళ్ళకి వస్తుంది. నచ్చినట్టు తింటారనమాట. చుప్పులు, చేడోలు అన్నీ ఒక జన గిన్నెలో వేసుకొని ఫుల్గా కుమ్మేస్తారు చూడు నాలాంటి వాళ్ళు. సో నాలాంటి వాళ్ళకి వస్తుంది ఖచ్చితంగా. మీరు మీరు మాత్రం అలా చేయకండి. నేను అది ఫేస్ చేశాను. నాకు వన్ ఇయర్ నేను చుక్కలు చూశాను అనమాట. ఫుడ్ అనేది చాలా లిమిటెడ్గా తింటే మన ఆయుష్ కూడా చాలా పెరుగుతుంది. ఆయుష్ పెరిగిపోవడం కాదు, జబ్బులు చాలా జబ్బుల నుండి కొంచెం నయం అవుతాం అనమాట. చాలా లిమిటెడ్గా తినాలి. రైస్ మీరు ఇంత తీసుకుంటే కర్రీ ఇంత తీసుకోవాలి, దాన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. నా మా ఇంట్లో అవ్వదులేండి, మధ్యతరగతి ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి, రైస్ ఎంత పెడతారు, కర్రీ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మేనేజ్ చేయాలి కదా ఇంటి మొత్తాన్ని. బట్ అది కష్టము. బట్ ఏంటంటే మీరు ఫుడ్ హ్యాబిట్స్, బయట ఫుడ్ ఇవన్నీ అవాయిడ్ చేయాలన్నమాట. మెయిన్లీ చెప్తున్నాను సాఫ్ట్ డ్రింక్స్ అంటే ఈ థమ్స్అప్, పెప్సీ, స్ప్రైట్ ఇవి నేను ఆపేసి దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. అసలు తాగుతుంది ఇప్పటికి, బట్ నేనైతే తాగట్లేదు అనమాట. మొత్తం బంద్ చేసేసాను. సో అవి మెయిన్. ఇవి ఏం చేస్తుంది అంటే ఇంకా మన ప్రాబ్లమ్స్ని పెంచుతూ ఉంటాయి. సో అదైతే అవాయిడ్ చేయండి. మీ పిల్లలకి, మీ పేరెంట్స్కి కానీ, మీకు కానీ ఎవరికి కూడా ఇవ్వకండి. ఈ సాఫ్ట్ డ్రింక్స్ వల్ల చాలా డిసడ్వాంటేజ్ ఉందన్నమాట, అడ్వాంటేజ్ అయితే లేదు. చాలా జబ్బులకి కారణం. అండ్ షుగర్, షుగర్ అనేది ఎక్కువ తినకూడదు అనమాట. టీలో కానీ కాఫీలో కానీ అసలు కాఫీస్ ఇవన్నీ బంద్ చేసేయండి. మీరు ఫుడ్లో కూడా I mean sugar కానీ సాల్ట్ కానీ చాలా ఎక్కువ వేసి తినకూడదు. కారాలు కూడా చాలా తక్కువ లిమిటెడ్ చేసుకోండి. ఇదనమాట. ఇలా నేను ఒక త్రీ మంత్స్ డైట్ ప్లాన్ చేయడం వల్ల నాకు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఈ ప్రాబ్లం నుండి నేను తప్పించుకోగలిసాను. హాస్పిటల్ పని లేకుండా అయిందనమాట. అయినా సరే నేను ఒకసారి వెళ్తాను, మళ్ళీ టెస్టింగ్కి వెళ్తాను. ఈ మంత్ నెలాఖరం కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ కానీ వెళ్తాను. వెళ్ళి ఒకసారి చెకప్స్ అన్నీ చేసుకుంటాను. ఇప్పటికీ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఫుల్గా సార్ట్ అవుట్ అవ్వలేదు, ఏది కూడా ఫుల్గా సార్ట్ అవుట్ అవ్వదు. కాకపోతే మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, ఇంకా దాన్ని పెంచుకోకూడదు కదా. ఆ కంట్రోల్లో పెట్టుకోమని మీకు చెప్తున్నాను, నేను సజెషన్స్ ఇస్తున్నాను. నేను అనుభవించాను కాబట్టి మేము మీకు చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.